అందరికీ నమస్కారం. శ్రీరామ భక్తులందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. కష్టంలో ఆపద్బాంధవుడిలా కోరిన కోర్కెలు తీర్చే అభయాంజనేయ స్వామిగా హనుమంతుడిని మనమందరము ఆరాధిస్తూ ఉంటాము. ప్రతి ఏటా చైత్రశుద్ధ పౌర్ణమి రోజున హనుమత్ జయంతి పండుగను మనమందరము ఘనంగా జరుపుకుంటాం. ఏప్రిల్ ఇరవై మూడు మంగళవారం నాడు హనుమత్ జయంతి సందర్భంగా హనుమంతుని ఎలా పూజించాలి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే హనుమంతుని అనుగ్రహం మనకు పరిపూర్ణంగా లభిస్తుందో ఆ వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈసారి హనుమత్ జయంతి మంగళవారం రావడం చాలా గొప్ప విశేషం. మంగళవారంతో కూడిన హనుమత్ జయంతి రోజున హనుమంతుని ఆరాధిస్తే ఎటువంటి కష్టమైనా తీరిపోతుందని, సకల సంపదలు, సకల అభిష్టాలు, సకల కార్యసిద్ధి జరుగుతుందని పంచాంగకర్తలు, పండితులు చెబుతూ ఉంటారు. ఆంజనేయ స్వామికి మంగళవారం, శనివారం ఈ రెండు కూడా ప్రీతికరమైనవి. ఈసారి మంగళవారం హనుమత్ జయంతి రావడం చాలా గొప్ప విశేషంగా మనం అనుకున్నాం కదా. ఇంతటి విశేషమైన రోజున హనుమను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే ధైర్యం, విజయం, అభయం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇలా ఒకటేమిటి, ఏది కావాలంటే అన్నీ మన సొంతం అవుతాయి. హనుమత్ జయంతి రోజు దేశవ్యాప్తంగా అన్ని hanuman ఆలయాల్లో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఈ రోజున భక్తులు ఆలయాల్లో సుందరకాండ పఠనం, భజనలు, ఆకు పూజలు, సింధూర పూజలు విశేషంగా చేస్తారు. హనుమంతుని ప్రీతి కోసం వడమాలలు, అప్పాల మాలలు వంటివి కూడా ఎంతో విశేషంగా సమర్పిస్తూ ఉంటారు. హనుమను ఇలా పూజించినట్లయితే అన్నింటా విజయం. హనుమత్ జయంతి రోజు సూర్యోదయానికి ముందే స్నానం చేసి ఆ రోజంతా ఉపవాసం ఉంటానని స్వామి సమక్షంలో సంకల్పం చెప్పుకోవాలి. ఈ రోజున పసుపు లేదా సింధూరం రంగు వస్త్రాలను ధరించి ఆలయ సందర్శనం కనుక చేసినట్లయితే విశేషమైన ఫలితం ఉంటుంది. ఇంట్లో పూజ చేసుకునేవారు ఆంజనేయ స్వామికి సింధూరం, తమలపాకులు, అరటిపండ్లు వంటివి సమర్పించాలి. మల్లె నూనెతో స్వామి ఎదుట దీపాన్ని వెలిగించాలి. హనుమంతుని ఆలయానికి వీలైన వాళ్ళు వెళ్ళి తప్పకుండా దర్శనం చేసుకోవాలి. వీలైతే స్వామికి ఆకుపూజ కానీ సింధూర పూజ కానీ చేయిస్తే విశేషమైనటువంటి ప్రభావం ఉంటుంది. ఇక స్వామికి ఇష్టమైన వడమాల, అప్పాలమాల సమర్పిస్తే సకల విజయాలు, కార్యసిద్ధి ఉంటుందని అంటారు. ఇక ఇక్కడ ముఖ్యంగా మనం ఒక విషయం తెలుసుకోవాలి. ఆంజనేయ స్వామి ఆలయ పూజారికి హనుమత్ జయంతి రోజున అరటిపండ్లు కనుక సమర్పిస్తే సమస్త గ్రహదోషాలు పోతాయని శాస్త్రవచనం.
ఆంజనేయ స్వామి పూజలో భక్తి ప్రధానం. ఆంజనేయుడు శ్రీరామ భక్తుడు. అందుకే హనుమను పూజించేటప్పుడు కూడా భక్తి ప్రధానం. భక్తితో మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసిన స్వామి మనలను అనుగ్రహిస్తాడు. భక్తి లేకుండా ఎంత పెద్ద పూజలు చేసినా అవి వ్యర్థమే. శ్రీరాముని పట్ల హనుమంతునికి ఉన్నటువంటి భక్తి ప్రపత్తుల వల్లనే ఆంజనేయుడు శ్రీరామునికి నమ్మిన బంటు అయ్యాడు. ఆంజనేయ తత్వం నుంచి మనం గ్రహించవలసినటువంటి విషయం ఇదే. మనం కూడా ఈ హనుమ జయంతి రోజున అందరం కూడా హనుమంతుని ప్రార్థిద్దాం. మన సకల అభీష్టాలను నెరవేర్చుకుందాం. జై శ్రీరామ్.